సమగ్ర కులగణన, ఎస్సీ వర్గీకరణ నివేదికలకు తెలంగాణ మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన అసెంబ్లీ హాల్లో సుమారు రెండు గంటల పాటు కేబినెట్ భేటీ కొనసాగింది. తెలంగాణలో యాభై రోజుల పాటు అధికారులు సర్వే నిర్వహించారు. తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం కుటుంబాలను అధికారులు సర్వే చేయగా మరో మూడు పాయింట్ ఒక శాతం మంది సర్వేలో పాల్గొనలేదు. ఈ విషయాన్ని కమిషన్ స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్ల మందిని సర్వే చేసినట్లు అధికారులు వెల్లడించారు. లెక్కల ప్రకారం తెలంగాణలో మొత్తం ఓసీల జనాభా పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం, ముస్లిం మైనార్టీల జనాభా పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతం, ముస్లిం మైనార్టీ ఓసీల జనాభా రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, బీసీల జనాభా నలభై ఆరు పాయింట్ రెండు ఆరు శాతం, ముస్లిం మైనార్టీ బీసీల జనాభా పది పాయింట్ ఎనిమిది శాతం, ముస్లిం మైనార్టీలు బీసీలు సహా మొత్తం బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం, ఎస్టీల జనాభా పది పాయింట్ నాలుగు ఐదు, ఎస్సీల జనాభా పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కులగణన అంశంపై కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో కులగణన ప్రక్రియతో దేశవ్యాప్తంగా ప్రధానిపై ఒత్తిడి పెరగనుందని, అన్ని రాష్ట్రాల్లో కూడా దీన్ని చేయాలని డిమాండ్ రాబోతుందని తెలిపారు. ఈ నిర్ణయంతో బీసీ, ఎస్సీ, మైనార్టీలకు న్యాయం జరుగుతుందని సీఎం అన్నారు. భవిష్యత్తులో తమ ప్రభుత్వం ప్రవేశపెట్టే డాక్యుమెంట్ దేశానికి రిఫరెన్స్ అవుతుందని పేర్కొన్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల తర్వాత మళ్లీ తమ ప్రభుత్వమే ఈ గణన చేపట్టిందని, రెండు వేల పద్నాలుగు లెక్కలు ఎక్కడున్నాయో ఎవరు చేశారో తాము చెప్పలేమని వ్యాఖ్యానించారు. సుప్రీంకోర్టు సూచించినట్టుగానే కులగణనను అమలు చేస్తున్నామని రేవంత్ రెడ్డి తెలిపారు. కులగణన ఆధారంగానే సీట్ల కేటాయింపు, పదవుల పంపిణీ జరుగుతుందని స్పష్టం చేశారు. ఇందులో క్రిమిలేయర్ విధానం అమలు చేయడం లేదని స్పష్టం చేశారు. ఎవరైనా అభ్యంతరం వ్యక్తం చేస్తే మళ్లీ కోర్టును ఆశ్రయించొచ్చని సీఎం అన్నారు. కోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే తమ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని, మిగిలిన విషయాలకు తావు లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కులగణన విషయంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం భవిష్యత్తులో దేశానికి మార్గదర్శకంగా నిలుస్తుందని ఆయన అన్నారు.